నంద్యాల మూలమఠంలో వెలిసిన శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానంలో ఏడవ తేదీ జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి శనివారం శ్రీ మహాగణపతి పూజ, సంచగవ్య మేళనం, ప్రోక్షణ, రక్షాధారణ, రుద్వీకరణం, మగమంటప దేవత వాహన, మూలమంత్ర జపములు, మూలమూర్తులకు పంచామృత విధంగా రుద్రాభిషేకములు, అగ్ని ప్రతిష్ఠ దీక్షా హోమం, అవాహిత దేవతా హోమం, రుద్రహోమం, అఘోర మంత్రముల విగ్రహ దేవత మంత్రం, ఆలయ బలి మహామంగళహారతి, తీర్థప్రసాద వితరణ జరుగును.
రిటైర్డ్ టీచర్ గ్లాడియా హత్య కేసులో టూ టౌన్ పోలీసుల నిర్లక్ష్యంపై సీరియస్ అయ్యారు రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. గ్లాడియా కుమార్తె శృతి ఫిర్యాదుపై స్పందించిన ఆయన వెంటనే కేసు మిస్టరీ ఛేదించి నిందితులను అరెస్ట్ చేయాలని జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాను ఆదేశించారు. దీంతో నిందితుల వేటలో పడ్డారు టూ టౌన్ పోలీసులు. నంద్యాలలోని హౌసింగ్ బోర్డు కాలనీ పార్కు వద్ద నివాసం ఉన్నారు మధు సుధాకర్ రావు, గ్లాడియా దంపతులు. మధు సుధాకర్ రావు దూరదర్శన్ ఏడీగా, గ్లాడియా టీచర్గా పనిచేసి పదవీ విరమణ పొందారు.
స్వస్తి శ్రీ విశ్వవసు నామ జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి అనగా ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం నక్షత్రయుక్త కన్యా లగ్న నందు శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం నందు బాలాలయ జీర్ణోద్ధరణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ముఖ్య అతిథులుగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ పాల్గొంటున్నారని తెలిపారు.
వీరి కుమార్తెలు దీప్తి, శృతి పెళ్లిళ్లు చేసుకుని హైదరాబాద్, బెంగళూరులలో స్థిరపడ్డారు. మధు సుధాకర్ రావు మూడేళ్ల క్రితం మృతి చెందడంతో ఒంటరిగా జీవనం సాగిస్తోంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడు అర్ధరాత్రి తర్వాత గ్లాడియా హత్యకు గురైంది. ఆగంతకులు కళ్ళలో, ఒంటిపై కారం చల్లి, నోట్లో గుక్కి కత్తులతో పొడిచి దారుణంగా హత్య చేశారు. బంగారు నగలు, నగదు తీసుకుని ఎవరికీ అనుమానం రాకుండా ఇంటికి తాళం వేసి వెళ్లారు. కానీ పని మనిషి ద్వారా గ్లాడియా హత్య సంఘటన వెలుగులోకి వచ్చింది. అప్పట్లో పట్టణంలో సీరియల్ దొంగతనాలు జరుగుతూ ఉండడంతో గ్లాడియా హత్య దోపిడీ దొంగల పనేనని పోలీసులు భావించారు. అయితే కర్ణాటక రిజిస్ట్రేషన్ ఉన్న కార్ తెల్లవారుజామున గ్లాడియా ఇంటి వద్ద ఉందని, ఆస్తి తగాదాల వల్ల బంధువులు హత్యకు పాల్పడి ఉండవచ్చని స్థానికులు సమాచారాన్ని అందించారు. గ్లాడియా హత్య కేసులో ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణను పక్కన పెట్టారు టూ టౌన్ పోలీసులు. ఏడాదిన్నర గడిచినా పోలీసులు పట్టించుకోకుండా ఉండడంతో డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు లేఖ రాశారు గ్లాడియా కుమార్తె శృతి. టూ టౌన్ పోలీసులు ఇప్పటి వరకు ఛార్జ్ షీట్ వేయలేదని, దీనివల్ల తమకు ముప్పు ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. శృతి ఫిర్యాదుపై సీరియస్గా స్పందించారు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. వెంటనే కేసు మిస్టరీని ఛేదించి నిందితులను అరెస్ట్ చేయాలని ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాను ఆదేశించారు ఆయన. దీంతో నిందితుల కోసం వేట ప్రారంభించారు టూ టౌన్ పోలీసులు.
Murder case.
చెప్పమని చెప్పు ఆ దివ్యకు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.